Hi viewers, I'm your Dr. Kola. Parenting technique ఎపిసోడ్లో ఈరోజు మనం ఒక అంశం చూద్దాం. ఏంటంటే ముఖ్యంగా పిల్లలు బడిలో జాయిన్ చేసేటప్పుడు చాలా విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. ఏంటంటే ఈ మధ్యలో స్కూల్స్ కొత్తగా ఒక టెక్నిక్ అవలంబిస్తున్నారు. ఏమంటారంటే పిల్లలకి ఇంటర్వ్యూ పెడతా అంటారు. మరి 4 సంవత్సరాల పిల్లలకి ఏం ఇంటర్వ్యూ పెడతారు? అక్కడ పోయిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ వస్తువులు ఉంటాయి, మన టాయ్స్ ఉంటాయి, వాటి వాటి అడుగుతూ ఉంటారు. ఒక్క అంశాన్ని మీరు గమనించారా పేరెంట్స్? ఏంటిదంటే ఇంటర్వ్యూ పిల్లలకు కాదు, ఇంటర్వ్యూ మీకు. మళ్ళీ ఏం చేస్తారంటే పిల్లలు అక్కడ ఆడుతూ ఉంటే తల్లి ఏం చదివింది అని అడుగుతారు, మీ క్వాలిఫికేషన్స్ ఏంటని అమ్మ తల్లిని అడుగుతారు, పిల్లల తల్లిని, తర్వాత తండ్రిని అడుగుతారు. మరి దీంట్లో మరి ఏం అర్థం దాగి ఉంది? ఇంటర్వ్యూ అన్నారు, పిల్లల్ని పిలిచారు, పిల్లల్ని అవి ఇవి అడిగారు, మళ్ళీ తల్లిదండ్రుల క్వాలిఫికేషన్స్ అడిగారు. ఒకటేంటంటే వాళ్ళు బడిలో చెప్పిన తర్వాత సరైన విధంగా నేర్చుకోకపోతే రేపు పొద్దున పేరెంట్స్ ఇంట్లో కేర్ తీసుకుంటారు. పేరెంట్స్ని రెస్పాన్సిబుల్ చేయాలన్న ఆలోచనతోటే మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. పిల్లల ఇంటర్వ్యూ కాదు ఇది. వాస్తవంగా చూసినట్టయితే తల్లిదండ్రుల ఇంటర్వ్యూ. రేపు పొద్దున ఏమంటారంటే మనం పోయి పిల్లలు సరిగ్గా చదవట్లేదంటే, లేదండి మీరు ఇంటికాడ సరిగ్గా పట్టించుకోవట్లేదు అంటారు. సో ఇది చాలా విచిత్రమైన ఇది. ఎందుకంటే మనం గమనించాలి, ఒక్కొక్క పిల్లని యొక్క ఫేస్ అంటే I mean pace, learning pace variation ఉంటుంది. కొందరు తొందరగా నేర్చుకుంటారు, కొందరు లేట్ నేర్చుకుంటారు. ముఖ్యంగా మన తల్లిదండ్రులము పరిశాన్ అవుతూ ఉంటాం. పక్కింట్లో పిల్లడికి ఇట్లా రైమ్స్ చెప్తున్నాడు అనుకో, మనోడు చెప్తలే అంటే ఇమ్మీడియట్గా పోతాం, సార్ మేడం మీరు మావాడు చదవట్లేదు ఇంక ఇబ్బంది పడుతున్నాడు అంటే, ఏ మీరే కేర్ తీసుకుంటలేరు అంటారు. కాబట్టి ఇక్కడొక్కటి గమనించాలి, ఇంటర్వ్యూ మీకు, not for students. ఇంకోటి, మీకంటే మంచి టీచర్స్ ఎవరూ ఉండరు, అమ్మా నాన్న కంటే మంచి టీచర్స్ ఎవరు ఉండరు. సో కాబట్టి ఇంటర్వ్యూకి వెళ్ళండి, వెళ్ళండి కాదని, కానీ స్కూల్లో చెప్పినా చెప్పకున్నా మనం తల్లిదండ్రులు కొద్దిగా సమయం ఇవ్వాలి. Hope this episode will be useful for you. Signing off, Dr. Kola.